AMC చైర్మన్ గా చేకూరి సుబ్బారావు గారు సంబరాలు చేసుకున్న టీడీపీ శ్రేణులు. ఎర్రగొండపాలెం పట్టణంలోని ఎన్టీఆర్ సెంటర్లో ఎర్రగొండపాలెం మార్కెట్ యార్డ్ చైర్మన్గా చేకూరి సుబ్బారావు గారికి నియమించినందుకు పట్టణ అధ్యక్షులు షేక్ మస్తాన్ వలీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బాణసంచా కాల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. అనంతరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు నారా లోకేష్ గారికి, ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు గారికి ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత నాయకులు షేక్ వలీ, దొంతా వెంకట్రావు గౌడ్, నక్కా రాములు, అల్లా మాలిక్, చేదూరి గంగయ్య, పమిడి కమారి కిషోర్, షేక్ రఫీ, సుబ్బయ్య, బొందిలి కిషోర్ సింగ్, వెంకటేశ్వర్లు, ఎస్వీఆర్, అస్మత్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.